హైడ్రా పేరుతోని హైడ్రామా చేస్తుందా? దానికి చట్టబద్ధత కల్పించి ఏం చేస్తుంది? మనం తెలంగాణలో ఉన్నామా, పాకిస్తాన్లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా, లేదా కొరియాలో ఉన్నామా అనే ఒక స్పష్టమైన ఆలోచన మాత్రం వస్తున్నది. మన ప్రభుత్వాలు అనేది ప్రజల కోసం ఏర్పడ్డాయా, లేకపోతే రాజకీయ పార్టీల మనుగడ కోసం ఏర్పడ్డాయా? అక్రమార్కుల గుండెలలో హైడ్రా దడబుట్టిస్తున్నదంటే ఫస్ట్ అక్రమార్కుడు ప్రభుత్వ అధికారి. ఆ రోజు అధికారులు పర్మిషన్ ఇచ్చేటప్పుడు గడ్డి వీకిల్లా, కోడిగుడ్డు మీద ఈకెలు వీకిల్లా, లేకపోతే అన్నం తినలేదా, గడ్డి ఏమన్నా తిన్నారా, లేకపోతే మనుషులు కాదా, దున్నపోతులా, అడ్డగాడిదలా, ఏం చేసిర్రు ఆ రోజు? పర్మిషన్లు ఎట్లా ఇచ్చినావు బాయి? కరెంటు బిల్లు ఎట్లా వసూలు చేసినావు? మీటర్లు ఎట్లా బిగించినావు? నల్లా బిల్లు ఎట్లా వసూలు చేసినావు? రిజిస్ట్రేషన్లు ఏ నుండి వచ్చినాయి? లోన్లు ఎక్కడి నుండి ఇచ్చిర్రు? అంటే ఇవన్నీ జరగక ముందుకే అక్కడ రాత్రికే ఓం భీం భీం బిష్ అనగానే బిల్డింగ్లు వచ్చేసినాయా? ఏం చేస్తున్నది ఈ ప్రభుత్వం? ముఖ్యమంత్రి గారి అన్న తిరుపతి రెడ్డిది, అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డిది ఎఫ్టీఎల్ అని ఉంది. ఇక పట్నం మహేందర్ రెడ్డిది అయితే ఊళ్ళో బొడ్రాయి ఉన్నట్టు నడీచెర్లు ఉన్నది. ఆ చెన్నూరు ఎమ్మెల్యే అక్కడ బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ అటు మూలకు మొత్తం కబ్జా చేసేసాడు. మరి ఇవన్నీ కూల్చేయి. మరి డబ్బున్నోడు రాజకీయ నాయకుల పార్టీ, మీ పార్టీకి సంబంధించిన ఎప్పుడు కూల్చేస్తారు? ఆడ విద్యార్థుల జీవితాలు గుర్తొచ్చినాయి. పాపం ఇక్కడ తొమ్మిది నెలల ప్రెగ్నెంట్కు సంబంధించిన ఆ తల్లికి సంబంధించి గుర్తురాలే. ఆ సిగ్గుండాలే. థు, ఏం ప్రభుత్వం రాబాయ్, లుచ్చా ప్రభుత్వం. నిన్నటి రోజున ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చీకటి రోజుగా ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఏదోడి జీవితంలో హైడ్రా అనే ఒక గుణపం దింపడానికి ఇంత దమ్ము ధైర్యం ఉన్న ఈ నేతలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కబడ్దార్ కాంగ్రెస్ పార్టీ నేతల్లారా, ఒక్కొక్కరిని పొలిమేర, తెలంగాణ పొలిమేర దాటించదాకా తరుముర్రి. నేను చెప్తున్నా కదా, బాజాప్తుగా తరుముర్రి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని తక్షణమే బర్తరఫ్ చేయాలి. హైకోర్టు సుమోటోగా ఈ కేసు నమోదు చేసుకుని దీని మీద విచారణ చేసి హైడ్రాను పూర్తి స్థాయిలో కట్టడి చేయాల్సిన బాధ్యత ఉంది. హైడ్రా అనేది పేద ప్రజల జీవితాలతోని ఆడుకోవడానికి, పేద ప్రజల జీవితాలను రోడ్డున పడేయడానికి వచ్చిన హైడ్రా అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు.
ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా?
నీ కొడుకు ఓటేసినాం నాయన, నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నాం, కానీ ఇంత అన్యాయమా ఇట్లా ఉంది అని మాకేం తెలుసు. అమాయకుడు నా కొడుకు.
కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇంత ఘోరంగా ఉంటది అనేది ఆనాడు చెప్పిర్రు చాలా మంది.
అలా చేయమని ఎవరు చెప్తారు సార్? ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు? భూమి మీద కదా.
కానీ మార్పు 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 పేరుతోని ఈరోజు మా సావుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ.
ఎందుకు సార్ ఇది అంత బతుకు బతికి?
ఏంది బై ఈ అరాచకం? ఎవడి కోసం ఈ అరాచకం? పేదోళ్ళ జీవితాలతోని ఆడుకున్నాడు తప్ప ఈ దద్దమ్మ ప్రభుత్వానికి, శాతగాని ప్రభుత్వానికి, లొచ్చా ప్రభుత్వానికి ఏం ప్రభుత్వం అనేది? ఛీ! కూల్చివేతల బాధితులు ఇట్లా రోడ్డు మీద పడుతున్న ఏ పార్టీ అని నచ్చిందా మీ పక్షాన? ఏం చేస్తున్నది భారతీయ జనతా పార్టీ? గుడ్డి గుర్రాలకి ఏమైనా పళ్ళు తోముతున్నదా? బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తున్నది? తెలంగాణ జనసమితి ఏం చేస్తున్నది? కమ్యూనిస్ట్ పార్టీలు ఏం చేస్తున్నాయి? తెలుగుదేశం పార్టీ ఏం చేస్తున్నది? జనసేన పార్టీ ఉండే కదా, ఏమైపోయింది? ఆ కేపాల్ పార్టీ ఉండే కదా, ఏమైపోయింది? ఏమన్నా మౌనవ్రతం పట్టిల్లా? లేకపోతే మిమ్మల్ని ఎవరన్నా అష్టదిగ్బంధనం చేసిల్లా ఇల్లు దాటద్దని? వాళ్ళ పక్షాన ఒక పీలేసడానికి ఒక అడ్వకేట్ రాడా? న్యాయస్థానాలకు ఏమైందండి? హైదరాబాద్లో భూకంపానికి మించి జీవితాలు రోడ్డు మీద పడతా ఉంటే ఏం చేస్తున్నారండి? పేదోళ్ళ జీవితాలతోని హైడ్రా అనే ఒక హైడ్రామా నడుస్తూ ఉంటే మీరు ఏడున్నారు?